హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మా ఇంట్లో మనీ ప్లాంట్ చెట్టుకు ఒక పక్షి గూడు పెట్టిందండి. దాని పేరైతే నాకు తెలియదండి. మీకు ఎవరికైనా తెలుసుంటే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను కూడా దాని గురించి తెలుసుకుంటాను. ఆ పక్షి అండి ఈ ఆదివారం గూడు కట్టడం స్టార్ట్ చేసింది అనుకోండి, నెక్స్ట్ సండే కల్లా గూడు ఫినిష్ అయిపోయిందండి. త్రీ డేస్ త్రీ ఎగ్స్ పెట్టిందండి. సోమవారం ఒకటి, మంగళవారం ఒకటి, బుధవారం ఒకటి, మూడు రోజులు మూడు ఎగ్స్ పెట్టిందండి. అది చూడండి గూడు కడుతుంది అక్కడ, అది కూడా వీడియో తీశానండి మీకోసం, ఎగిరిపోయింది. ఇక్కడ చూడండి సోమవారం ఒక గుడ్డు పెట్టిందండి. ఆ గుడ్డును కూడా మీకు చూపిద్దామని ఫోటో అయితే తీశానండి. మరి అలా అయితే తీయచ్చో తీయకూడదో నాకైతే తెలియదని మీకైతే చూపించాలని వీడియో కూడా తీశానండి నేను. చాలా చిన్న గూడండి, మన చేతికి అందే అంత హైట్లోనే గూడు పెట్టింది. చాలా పల్చగా పెట్టింది గూడు కూడా. ఆ పుల్లలు కూడా మరీ గట్టిగా లేవు, మరీ పచ్చిగా లేవు, మరీ ఎండిపోయి లేవండి. మీడియం ఉన్న పుల్లలు తీసుకొచ్చి గూడు అల్లింది. చాలా సన్నటి పుల్లలు తీసుకొచ్చింది, ఎక్కడి నుంచి తీసుకొచ్చిందో కానీ. చూడండి పట్టుకుంటే మన చేతికి సరిపోతుంది. అదిగోండి అదేనండి ఈ పక్షి. కొంచెం తోక కింద వైట్ రెడ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. చూడండి మంగళవారం రోజు రెండు గుడ్డు పెట్టింది, బుధవారం రోజు మూడో గుడ్డు పెట్టింది. ఈ మళ్ళీ నెక్స్ట్ బుధవారం కల్లా వన్ వీక్ పొదిగిందండి. మళ్ళీ నెక్స్ట్ బుధవారం కల్లా పిల్లలు బయటకు వచ్చేసాయండి. అదిగోండి చూడండి. కానీ ఏం మిస్టేక్ జరిగిందో ఏమో తెలియదు కానండి, ఒక పిల్లే బయటకు వచ్చిందండి, రెండు ఎగ్స్ రాలేదండి.